అందరికీ నమస్కారం. Welcome back to Sowmya Telugu Channel. నేను మీ సౌమ్యని. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన అలాగనే ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే రెండు వేల ఇరవై ఆరు ఏడాదిలో MeshaRasi వాళ్ళకి ఎలాగుండబోతుంది, విద్య, కెరియర్, ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, పెళ్లి సంబంధం, ఇలా అన్ని విషయంలోనూ పూర్తి విశ్లేషణ. అలాగే మీ అదృష్ట సంఖ్య, రంగు, రోజు, ఇంకా కొన్ని ముఖ్యమైన నివారణల గురించి కూడాను మేము డీటెయిల్గా తెలుసుకుందాం. MeshaRasi వాళ్ళు అంటే అంగారకుడు అధిపతిగా ఉండే రాశి. మీరు సహజంగానే ధైర్యవంతులు, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నవారు. అలాగే ఎప్పుడూను మీరు ముందుండాలి అనేసి కోరుకునేవాళ్ళు. అలాగే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఈ లక్షణంతో పాటు గ్రహాల ప్రభావం మీపై ఎలాగుండబోతుందో చూద్దాం. ముందుగా విద్య అలాగే కెరియర్ గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఆరు విద్యార్థులకు మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. ఏడాది ప్రారంభంలో కొంచెం కష్టపడాల్సి రావచ్చు, కానీ ఏప్రిల్ తర్వాత గురుగ్రహ సంచారం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఉన్నత విద్యకు ప్రణాళిక వేసుకునే వారికి ఇది మంచి సమయం. విదేశంలో చదవాలి అనుకునే వారికి అవకాశాలు వస్తాయి. ఇంకా కెరియర్ ఎలాగుంటుంది అని చూస్తే కెరియర్ విషయంలో MeshaRasi వారికి రెండు వేల ఇరవై ఆరు ఒక టర్నింగ్ పాయింట్ కాబోతుంది. కొత్త అవకాశాలు, ప్రమోషన్లు, జీతాల పెరుగుదల ఉండే అవకాశాలు ఉంది. ముఖ్యంగా ఆగస్ట్ నుండి నవంబర్ మధ్య కాలంలో మీరు ఆశించిన ఫలితాన్ని మీరు పొందుతారు. అయితే మీరు తొందరపడి మీరు డిసిషన్ని తీసుకోవద్దు. ప్రతి అడుగుని మీరు ఆచితూచి వేయడం చాలానే మంచిది. ఉద్యోగం మారాలి అనుకునే వారికి మంచి డీల్స్ వస్తాయి. ఇంకా ఈ ఏడాది ఆర్థిక పరిస్థితి ఎలాగుంటుంది అని చూస్తే మంచి లాభాలు కనిపిస్తుంది. షేర్ మార్కెట్లో, రియల్ ఎస్టేట్ లాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. కానీ ఎప్పుడూను మీరు ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళండి. అనవసర ఖర్చులు తగ్గించుకుంటే మనీ సేవింగ్స్ అవుతుంది. జనవరి నుండి జూన్ మధ్య కాలంలో ఊహించని ధన లాభాలు ఉండే అవకాశాలు ఉంది. రెండు వేల ఇరవై ఆరులో MeshaRasi వాళ్ళకి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జూలై నుండి సెప్టెంబర్ ఈ మధ్య కాలంలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. సరైన ఆహారం, యోగా, అలాగనే ఒత్తిడి లేని జీవనశైలిని మీరు పాటించడం మీకు చాలానే ముఖ్యమవుతుంది. యోగా, మెడిటేషన్ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంగారక ప్రభావం వల్ల తొందరగా కోపం వస్తుంది కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. MeshaRasi వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో కుటుంబం, పెళ్ళి అలాగే సంబంధాలు ఎలాగుంటాయో చూసేద్దామా?
కుటుంబ వాతావరణంలో ప్రశాంతంగా ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్తో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఇంకా ముఖ్యంగా పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉంది. రెండు వేల ఇరవై ఆరులో బ్యాచులర్స్ ఎవరైతే పెళ్లి చేసుకోవాలి అనేసి చూస్తున్నారో మీకు అనుకూలమైన ఏడాది అనేసి చెప్పొచ్చు. మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు ఉంది. ఇంకా ప్రేమలో ఉన్న వారికి వారి బంధం మరింత బలపడుతుంది. దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. చిన్నపాటి మనస్పర్ధాలు వచ్చినా వాటిని సర్దుకుపోవడం వలన బంధం మరింత బలపడుతుంది. ఇంకా మీ అదృష్టాన్ని పెంచి కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. అదృష్ట సంఖ్య తొమ్మిది, కలిసొచ్చే రంగు ఎరుపు మెరూన్, కలిసొచ్చే రోజు మంగళవారం. MeshaRasi వాళ్ళు శుభ ఫలితాన్ని పొందడానికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే మీరు ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసాని పఠించడం చాలానే మంచిది. ఇంకా కుజగ్రహ శాంతి కోసం మీరు నవగ్రహ ఆలయాన్ని సందర్శించండి. ఎరుపు రంగు దుస్తుల్ని మీరు తరచుగా ధరించండి. పేదవారికి సహాయం చేయడం అలాగనే అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా మంగళవారం రోజున మీరు ఎర్రటి పుష్పాలతో మీరు అమ్మవారిని పూజించండి. రెండు వేల ఇరవై ఆరు MeshaRasi వాళ్ళకి ఒక మంచి అవకాశం ఉన్న ఏడాది అనేసి చెప్పొచ్చు. గ్రహాల అనుకూలను మీరు సద్వినియోగం చేసుకొని జాగ్రత్తగా అడుగులు వేస్తే తప్పకుండా విజయం మీ సొంతం అవుతుంది. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడాను క్లిక్ చేయండి. అప్పుడే నేను కొత్త వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో మంచి వీడియోస్తో నేను మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.